సీనియర్ సీనియర్ శాసనసభ్యురాలు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత శాసనసభ్యురాలైనటువంటి సబితా ఇందర్ అక్కని అసెంబ్లీ సాక్షిగా అవమానించడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉన్న ఈచమైన ప్రవృత్తి తెలంగాణ ఉద్యమకారులపైకి వేసుకొని వచ్చి అనచివేస్తానని విర్రభీగినోడు కేవలం ఉద్యమకారుడు తెలంగాణ రాష్ట్ర సాధన ధ్యేయంగా ముందుకొచ్చిన రాష్ట్రం సాధించిన గొప్ప నేత ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపిన గొప్ప నేత మానవతావాది కె చంద్రశేఖరరావు గారిని తిడుతూ కేవలం తిట్ల పురాణమే ఆయనకున్న ఏజెండాగా పెట్టుకొని ఇలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి ఆయనకు అసెంబ్లీ కానీ లేకపోతే బయట ఏ వేదిక అయినా సరే ఒక ఆయన ఉచ ఉపయోగించే భాష కానీ ఆయన మాట్లాడే విధానం కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయిగా లేదు ఆయన ఉపయోగించే భాష బజారు మనిషంగా ఉంటుంది అత్యంత హీనమైన భాషను ఉపయోగిస్తూ ఉన్నాడు కేవలం ఫిక్సైజ్ చేయడం తిట్టడం అవమానపరచడం అవహేళన చేయడం ఇంత అభివృద్ధి చెందిన రాష్ట్రాన్ని ఇంత అభివృద్ధి చెందే విధంగా తీర్చిదిద్దిన నాయకులను కేసీఆర్ గారిని అట్లాగే కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని నిన్న అసెంబ్లీ సాక్షిగా మహిళా శాసనసభ్యురాలను అవమానించడం అది అత్యంత హేయమైనది తప్పకుండా ఏదైతే జుబ్లీ బస్ స్టాండ్ వద్ద మీరు కూర్చుండాల్సి వస్తుందని అన్నారు ఆడ ఆడబిడ్డల ఉసురు తరిగి మహిళా శాసనసభ్యురాళ్ళ ఉసురు తలిగి అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు ఘోషించింది సబితమ్మ కంట తడిపెట్టింది అట్లాంటి ఆడబిడ్డను కంట తడి రేవంత్ రెడ్డి తప్పకుండా నువ్వు బస్ స్టాండ్లో లో కూర్చుండి నడుకునే రోజు వస్తుంది నీ బస్క్ బస్ స్టాండ్ పాలైద్దని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం అట్లాగే ఈ వేళ సిరిసిల్లను నేత కార్మికులను నేతన్నలను దృష్టిలో పెట్టుకొని గత పది సంవత్సరాల పాటు ఇలా పరిశ్రమ నాదుకొని ఇలా వాళ్ళు మామూలు స్థాయి నుంచి ఒక స్థాయి వరకు బతికే వాళ్ళకు బతుకునిచ్చిన బతుకమ్మ చీరలను అవమానించే విధంగా వాళ్ళ కుంభకోణాలు అని చెప్పేసి దాన్ని ఇంకో రకంగా మసిపుసి మారేడుగా చేసి ఇలా ఇండస్ట్రీకి సపోర్ట్ చేయకుండా ఇలా పరిశ్రమకు ఎలాంటి ఆర్డర్లు ఇవ్వకుండా ఇలా కార్మికుల బతుకులు నేత నేత కార్మికుల బతుకులు స్టాండ్ పాలు చేసి రోడ్డు పాలు చేసిన రేవంత్ రెడ్డి ఇలా శిక్షణ పరిశ్రమ గురించి కూడా తక్కువ మాట్లాడిండు కబర్దార్ రేవంత్ రెడ్డి ఇక్కడ కాంగ్రెస్ నాయకులు కావచ్చు ఇంకా మిగతా చిన్నరమందర పార్టీల నాయకులు కావచ్చు ఒకటి గుర్తుంచుకోవాలి ప్రజలందరూ కూడా వారి ఆశీర్వదించి వారు దీవించి వారు చల్లగా చూస్తేనే ఎవరైనా కానీ మనం ప్రజా ప్రాతినిధ్యంలోకి వస్తాం ప్రజలను అవమానించే విధంగా ప్ర ప్రజల జీవితాలను దుర్భరపరిచే విధంగా మనను బతుకు సాగనీయకుండా చేస్తే తప్పకుండా వాళ్ళ చేతిలో శిక్ష గురికాక తప్పదని చెప్పేసి నేను హెచ్చరిస్తూ ఉన్నా తప్పకుండా శిక్షణల వస్త్ర పరిశ్రమలు కూడా ఆదుకోవాలి ప్రభుత్వం నిధులు కేటాయించాలి ప్రభుత్వం ఆర్డర్లు ఇచ్చి మన నైత్యం కూడా ఆదుకోవాలని చెప్పేసి అందరి పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం అవమానపరిచిన రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పే వరకు కూడా మా మహిళా సోదరి మండల పక్షాన మా అక్క చెల్లెళ్ళ పక్షాన ముందుండి పోరాడతామని చెప్పేసి భారత రాష్ట్రం పక్షాన నేను తెలియజేస్తా ఉన్నాం ఇలా పది సంవత్సరాలు పాలిస్తారు పెద్దలు కేసీఆర్ గారు ఇలా అన్ని వర్గాలకు సమన్యం చేకూర్చి ఇలా ముందు ఇష్టమైన టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రోజున నిన్నటి రోజున ఈరోజు ముఖ్యమంత్రిగా కక్ష సాధిపు చర్యలతో పాల్పడుతూ ఇలా మహిళలనే చూడకుండా మాజీ మంత్రుల చూడకుండా ఇలా మహిళలు అవమానపరచడం ఇలా చరిచిల పట్టణంలో మహిళలు పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమం చేపడుతున్నాను ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి తెలంగాణ రాష్ట్ర ప్రజలే కాకుండా ఇతర ప్రజలు చూస్తుండ్రు నువ్వు మాట్లాడే విధానం మాట్లాడే సబ్జెక్టు ప్రతి ఒక్కరు తెలంగాణ రాష్ట్ర ప్రజలు మహిళలు కానీ అందరు ప్రజలు అందరూ చూస్తున్నారు ఒక రోజున నిన్న మాట్లాడే విధానం చూస్తుంటే ఇట్లా ప్రజలకు ఏమనిపిస్తుంది అంటే ఒక ముఖ్యమంత్రి మాట్లాడే విధానం ఇదేనా అని అనిపిస్తుంది ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇలా తెలంగాణ రాష్ట్రంలో నే తడుపు నింపేది ఇలా రైతన్నైతే మన శరీరాన్ని కాపాడుకునే నేతన్నలను అవమానపరిచిన విధానంగా నిన్న రోజున మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పద్మశాలీలు ఎంత కించపరిచినట్టు మాట్లాడేవో మా గౌరవ మాజీ మంత్రి కేటీఆర్ ఎంత బాధపడమో నిన్ను అర్థమైంది సోలాపూర్ చీరలు లూకచ్ చంపి పదం వాడి స్పష్టంగా కాల్ కాల్కే అని చెప్పారు ఫస్ట్ సారి సెవెంటీ పర్సెంటేజ్ చీరలు నిండడం జరిగింది థర్టీ పర్సెంటేజ్ ఇచ్చే చీర రెండు వందల యాభై రూపాయలు ఆ రెండు వందల యాభై రూపాయలు చీర కొనుకొచ్చి ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి అదే శైలజ రామయ్య అన్నాడు ఉండి ఇలా తీసుకొచ్చి ప్రజలకు పూర్తి స్థాయిలో నింపాలని ఒక ఆలోచన కొరకు ఇవాళ కేసీఆర్ గారి కేటీఆర్ గారికి కష్టపడ్డందుకు ఇవాళ ఒక కమిషన్లు పర్సంటేజీలు ఇవాళ పద్మశాలీలు మన వస్త్ర పరిశ్రమ నేతలు చిన్న చిల్ల ఇలా పద్మశాలీలకు పూర్తి స్థాయిలో వ్యాపారస్తులను నువ్వు కించపరిచే విధానంగా ఇలా పద్మశాలి కళాకారులను కించపరిచే విధానంగా మీరు మాట్లాడారు కాబట్టి సి రాష్ట్ర వ్యాప్తంగా సిరిసిలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పద్మశాలీలు ఏకమై రానున్న రోజుల్లో మీ ప్రభుత్వాన్ని గద్ద దించేదానికి సిద్ధంగా ఉన్నారు ఎందుకంటే రాష్ట్ర ప్రజలు ఇలా రైతుల తర్వాత నేతలను అని చెప్పి గమనించుకోవాలి రేవంత్ రెడ్డి గారు నీకు కక్ష సాధింపు చర్యలుంటే వ్యక్తిగతంగా చూసుకోవాలి కానీ మాత్రం ఒక పద్మచాలీల కడుపులు కొట్టి నువ్వేదో ఏదో మాట్లాడతాట మాత్రం రానున్న రోజుల్లో ఇలా పద్మశాలి పక్షాన మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మా కేటీఆర్ పక్షాన సిరిసిల్లా ఏకతాటిపై చేసి నీ గద్దె దిచ్చే వరకు సుత మా పద్మచార్యులు పోరాడతారని చెప్పి వస్త్ర పరిశ్రమ కావచ్చు కార్మికులే కావచ్చు మన ఆసాంలే కావచ్చు అందరం ఏకమైతే నీ ఎమ్మెల్యేలు కానీ నీ మంత్రులు కానీ నిన్ను గద్దెదిచ్చేదాన్ని నీ మంత్రులే నీ ఎమ్మెల్యేలే నిన్ను గద్ద తీసుకు సిద్ధమవుతారు అంత పద్మచాలి చైతన్యం ఉంది దాన్ని ఎందుకంటే పద్మశాలి శాంతపరులు కాబట్టి ఒకనాడు గొప్పితున్న చాలా అన్న కానీ ఓపికతోటి పెట్టాం కాబట్టి దయచేసి అటువంటి వ్యాఖ్యలు కాకుండా ఇమ్మేట్ బతుకమ్మ చీరలే కాకుండా ఏ చీరనా పర్వాలేదు ఉపాధి కల్పించాలి మా కార్మికులకు మా ఆశాములకు ఖచ్చితంగా సిరిసిల్ల వత్స పరిశ్రమ ఆ పరిశ్రమ కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని మా పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నారు తెచ్చుకున్న తెలంగాణలో మాజీ ముఖ్యమంత్రి మరి ముఖ్యంగా ఆడపిల్లని ఎంతో గౌరవంగా మరి అభిమానించిన మాజీ ముఖ్యమంత్రి వరులు మరి ఇప్పుడున్న ప్రస్తుతము ఇప్పుడున్న ప్రభుత్వము మరి ఆడబిడ్డల్ని అవమానిస్తూ మరి అసెంబ్లీలో నువ్వు ఒక ఆడవాళ్ళని నమ్ముకుంటే బతుకు స్టాండ్ అని కూడా మాట్లాడడం జరిగింది మరి మీ ప్రభుత్వంలో మరి ఒక మాజీ మారి మంత్రివరిలో సౌతా ఇందిరెడ్డిని అలా మాట్లాడడు సరి అయింది కానీ కాదని మా పార్టీ పక్షాన ఈరోజు మేము అంబేద్కర్ చౌరస్తలో మరి జెడ్పీటీసీలు మాజీ జెడ్పీటీసీలు ఎంపీలు జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ గారు గౌరవ కౌన్సిలర్ సభ్యులు పార్టీ నాయకులు అందరం కూడా మేము అడుగుతున్నాము Yeah!